అప్పిరెడ్డి గారు వచ్చారు. మనం ప్రోగ్రాము 3 మినిట్స్లో స్టార్ట్ చేసుకుందాము. ఈ ప్రోగ్రామ్ని నిర్వహించవలసిందిగా బందా రవీంద్రనాథ్ గారిని కోరుతున్నాను. రవీంద్ర గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాను. పెట్టబ్బా, రవీంద్ర గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాను. మనం కేక్ కట్ చేసుకున్న తర్వాత ఎవరికైతే మనం ఇవ్వాల్సి వస్తున్నామో వాళ్ళకి సన్మానం చేసుకుందాము. అందరూ లోపల రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని బందా రవీంద్రనాథ్ గారు
తమ్ముడు వెనక్కు వెనక్కు. వెనక్కు వెనక్కు.
చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. ఆదిత్యవర్ణం.
صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. لك الحمد ولك الشكر يا الله. اللهم صل على سيدنا ومولانا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. يا أرحم الراحمين، يا أكرم الأكرمين، ويا ذا الجلال والإكرام. ऐ अल्लाह, बेशक बहुत बड़े गुनहगार हैं मौला, बेशक बहुत बड़े ख़ताकार हैं। ऐ अल्लाह, हम सब के गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह, हम सब के ख़ताओं को दरगुज़र फरमा। ऐ अल्लाह, इस वक्त जिस मकसद को लेकर हम यहाँ पर
పరిశుద్ధుడు వగు దేవా,
నా తండ్రి నాయన, గత కాలమంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకు గాను నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. తండ్రి నాయన, నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి నీవిచ్చిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను తండ్రి నాయన. మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా ప్రియతమ నాయకుడు అప్పిరెడ్డన్నని నీ సన్నిధానములో ఎత్తిపట్టి ప్రార్థిస్తూ ఉండగా నా ప్రభువా, నా తండ్రి నాయన, మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి నాయన. వారు చేయు ప్రయాణములన్నిటిలో నా తండ్రి నాయన మీరు తోడుగా ఉండండి నా ప్రభువా. నా తండ్రి నాయన, మీ కావలి దూతలను నా తండ్రి నాయన వారికి భద్రతగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. ఈ లోక భద్రత కాదు కానీ నా తండ్రి నాయన, పరలోకమందున్న నీ దేవదూతలను నా తండ్రి నాయన వారికి కావలిగా ఉండమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను ప్రభా. మా జగనన్నను నా తండ్రి నాయన, మా బిడ్డలను నా ప్రభా దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉండుటకు సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ గొప్ప కృప, కాపుదల, క్షేమము ఈ సంవత్సరం అంతటా నా తండ్రి మాకు తోడుగా ఉంచమని, కార్యకర్త మొదలుకొని నా తండ్రి జగనన్న వరకు నా తండ్రి నాయన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కనికరించమని నా తండ్రి నాయన పటిష్టమైన ప్రణాళికలతో నా తండ్రి నాయన మా పార్టీ ముందుకు సాగి జయ.
Farewell to 2025 and let us wish happy, happy 2026. మనకి ఒక్క విషయం, ఒక్క 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత అప్పిరెడ్డి గారికి ఇస్తాను. ఈ యొక్క ఈవీఎంల మాయాజాలంలో మనం ఓటమి చెంది 24, 25లో ఎన్ని బాధలు అనుభవించామో తెలుసు. అందుకే ఈ నూతన సంవత్సరంలో అటువంటి అన్ని బాధలు పోయి అందరికీ ఆనందకరంగా హ్యాపీయెస్ట్గా ఉండేటట్టుగా మన పార్టీ ఏ ఎన్నికలు జరిగినా, కార్పొరేట్ ఎన్నికల నుంచి ఏ ఎన్నికల్ని ఫేస్ చేసినా అబ్బా వీళ్ళ దెబ్బకి తట్టుకోలేను రాని మన దెబ్బకి దిమ్మ తిరిగి బొగరాలు తిరిగినట్టుగా చేయాలా. మీరు అప్పిరెడ్డి గారిని నేను ఒక్కటే కోరుతున్నా, ప్రతి నెల ఒక్కసారి ఇటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేయండి. ఏదో కారణం పెట్టి జనాలందరినీ ఒక చోట సమీకరణ చేసినట్లయితే మనం ఏందో, మన పార్టీ ఏందో, మన నాయకులు ఏందో తెలుస్తుంది. అప్పిరెడ్డి గారు తలుచుకుంటే సాధ్యం కాని పని అంటూ ఏమీ లేదు. ఈ యొక్క సభాముఖంగా నేను మా అప్పిరెడ్డి గారిని ఒక్కటే కోరుతున్నా, ఏదో ఒక కారణం పెట్టి ఒక్క నెలకు ఒక్కసారి జనసేకరణ అంతా ఇక్కడికి వచ్చేటట్టు చేయండి. ఇది ఇప్పటి
మీ అందరి జీవితాల్లో
వెలుగులు నింపాలని, సుఖ సంతోషాలతో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, చాలా సంవత్సరాల తర్వాత నూతన సంవత్సర వేడుకల్లో మీ అందరి మధ్య కూడా పాల్గొంటా ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికి కూడా, ఎందుకంటే మొదటి నుంచి కూడా మనం అందరం కూడా కులం ఏదైనా మతం ఏదైనా ఎవరు ఎక్కడ పుట్టినా మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా నాకు ఇబ్బంది వచ్చినటువంటి ప్రతి సందర్భంలో మీరు అండగా నిలిచారు. మీకు సంబంధించి కూడా ఎప్పుడు కూడా నేను మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాగా ఉండాలని, చిన్నవాళ్ళకి అన్నగా పెద్దవాళ్ళకి తమ్ముడుగా మీలో ఒకటిగా ఉండాలనే ఆలోచనతోనే ఎప్పుడు కూడా ముందుకు సాగినటువంటి పయనం నా పయనం యావత్తు కూడా. ఈరోజు ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అందరం కూడా కలిసికట్టుగా జెండా భుజాన్ని పెట్టుకుని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెబుతూ, రానున్న కాలానికి సంబంధించి తప్పనిసరిగా మన అందరికీ కూడా మంచి జరుగుతుంది, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాళ్ళు అనుకున్న రీతిలో, వాళ్ళు అనుకున్నటువంటి పద్ధతిలో వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురావడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మనం అందరూ కూడా ముందుకు సాగే కార్యక్రమాన్ని తప్పనిసరిగా తీసుకోవాలని, తీసుకుంటామని ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏదో ఒక మాట రెండు మాటల్లో చెప్తే మీ రుణం తీరేది కాదు. మీ రుణం గడిచిన 40 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో వచ్చిన రోజు నుంచి కూడా, నేను ఒక చిన్న కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చినా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ ఒక సామాన్య కార్యకర్తగా జెండాని భుజాన పెట్టుకుని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కానీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు సాగే పరిస్థితుల్లో అప్పిరెడ్డి మావాడని, అప్పిరెడ్డి మా మనిషి అని, అప్పిరెడ్డి మా కుటుంబ సభ్యుడనే భావంతో ఏ రోజు కూడా ఏదో ఒక నాయకుల్లా కాకుండా మావాడు అనే భావాన్ని గుండెల నిండా నింపుకొని నన్ను ఇంత పెద్దవాడిని చేసినటువంటి మీ అందరికీ కూడా నేను ఎంత చేసినా కూడా మీ రుణాన్ని తీర్చుకోలేనన్న అంశం నాకు బాగా తెలుసు అన్న అంశాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఏదో చాలామంది డైరీలు రాసుకుంటూ ఉంటారు. ఏది తన జీవితాల్లో ఎదురైనటువంటి అనుభవాలన్నీ డైరీలో కొంతమంది రాసుకుంటారు, కొంతమంది ఫోటోలు తీసుకొని పెట్టుకుంటారు, కొంతమంది వీడియోలు తీసుకొని పెట్టుకుంటారు. నేను ఈ మూడు చేయను. డైరీలో రాసుకోను, ఫోటోలు తీసుకోను, వీడియోలు పెట్టుకోను. ఎందుకంటే పుస్తకాల్లో డైరీలు రాసుకుంటే ఆ డైరీ చిరిగిపోద్ది, ఫోటోలు పెట్టుకుంటే ఆ ఫోటోలు కాలిపోతాయి, వీడియోలు పెట్టుకుంటే ఆ వీడియోలు కూడా నీళ్ళలో తడిసినా పాడైపోతూ ఉంటాయి. అందుకే మీ అందరిపై ఉన్నటువంటి ప్రేమాభిమానాల్ని నా గుండెల్లో పెట్టుకుంటా నా ఊపిరి ఉన్నంత వరకు కూడా.
వర్ధిల్లాలి అన్న లేళ్ల అప్పిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న లేళ్ల అప్పిరెడ్డి గారి నాయకత్వం.